నా పేరు సోహిత, మా చెల్లి పేరు ధన్యత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. మేము వివిధ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలకు సైకత శిల్పాలను రూపొందిస్తూ ఉంటాం. దానిలో భాగంగానే డిసెంబర్ 23వ తేదీన జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాం.
నేడు రైతులు గిట్టుబాటు ధర లేక పెరిగిన ఖర్చులతో ప్రతి సంవత్సరం రైతులు కష్టపడుతూ ఉన్నారు. అటు పాలకులు ఇటు ప్రకృతి కూడా రైతులను దగా చేస్తుండడంతో అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏ ప్రత్యామ్నాయం లేకే రైతులుగా ఉంటున్నారు. వారి వారి సంతానాన్ని ఎవ్వరూ కూడా రైతులుగా రానివ్వడం లేదు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో రైతులు లేక ఆహార కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. మేము దీన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత మరణాలతో రానున్నది ఆహార కొరత, సేవ్ ఫార్మర్స్ అన్న నినాదాన్ని మేము ఈ సైకత శిల్పంలో తీర్చిదిద్దాము. జై కిసాన్, జై జవాన్.